హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి గిరిబొద్దు తాడు గొలుసు తెలుసు కదా, మీకు ఐడియా ఉంది కదా. గిరిబొద్దు తాడు గొలుసు ప్లస్ చెక్నమ్ గుండ్లు మళ్ళీ, ఓకేనా? ఒకసారి ఫస్ట్ చూడండి మీరు, తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చెక్నమ్ గుండ్లు, మీకు ఐడియా ఉంది కదా. నేను లాస్ట్ టైం వీడియోలో కింద పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ చెక్నమ్ గుండ్లకి. ఈ సైజు మనకు వచ్చేసి గ్రామ్కి వచ్చేసి 4 అవుతాయండి ఇవి. ఈ సైజు మనకి గ్రామ్కి వచ్చేసి 4 పీసులు అవుతాయండి ఇవి. దీని లోపల చాలామంది ఏం పెడతారని చెప్పి అడుగుతారు. చాలామంది లోపల ఏముంటుందంటే దీని లోపల మనకి లక్క పెడతామండి. దీని లోపల మేము ఇక్కడ కనిపిస్తుంది మీకు నల్ల నల్లగా, ఇది లక్క పెడతాం. లక్క ఎందుకోసం అని అంటే ఇది goldది ఇది ఉంది కదా, ఇది షీట్ అనమాట. మీద ఒక సన్నటి పల్సటి రేకులాగా వస్తుంది ఇది. ఇది షీట్ అనమాట ఇది. సో మనం ఓన్లీ ఈ షీటు మీదనే ఇది వెయిట్ ఆగాలంటే ఆగదు, అణిగిపోతుంది కాబట్టి లోపల లక్క పెడతాము. సో మనకి ఏంటంటే ఇది గ్రామ్కి మాత్రం 4 అవుతాయండి ఈ సైజు. సో ఇవి మీడియం సైజ్ అండి. ఇవి మనకి గ్రామ్కు 4 అవుతాయి. మనకి గ్రామ్కి 6 కూడా అవుతాయి. కాకపోతే ఏంటంటే దీనికంటే కొద్దిగా చిన్నగా అవుతుంది, ఈ గుండు అనేది కొద్దిగా చిన్నగా అవుతుంది. సో నేను చాలామందికి అయితే ఇదే సైజు చేస్తానండి, చాలామందికి అయితే నేను ఇదే సైజు చేస్తాను. ఇది మీడియం సైజు, మనము పుస్తెలలో వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇది కొంతమంది దారంలో గుచ్చుకుంటామని చెప్తారు, కొంతమంది ఏమో రాగి తీగతో అల్లమని చెప్తారు. అది మన ఇష్టం. అది మీరు కస్టమర్స్ నన్ను ఏ విధంగా అడిగితే నేను ఆ విధంగా చేసిస్తానండి ఇది. సో తర్వాత వచ్చేసి మనకి ఇది, దీన్ని మనము గిరిబొద్దు అంటారండి. ఇది గిరిబొద్దు పుస్తెలతాడు ఇది. సో మనకి మొత్తం ఇదే కంటిన్యూ కాకుండా మధ్యలో ఇట్లా పొడవు కడి మాత్రం ఇచ్చాము. సో దీనివల్ల ఏంటంటే మనకి కొద్దిగా లుక్ కనిపిస్తుంది, బాగుంటుంది ఇది. ఇది ఎంత పాత మోడల్ అయినప్పటికీ కూడా మనకి పుస్తల తాళ్ళలో మాత్రం డైలీ యూజ్ చేసుకుంటాం కాబట్టి ఇలాంటి మోడల్ అయితే చాలా గట్టిగా ఉంటుందండి. నేను ప్రతి ఒక్కరు చెప్పేది కూడా ఇదే. నేను నా కస్టమర్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది మాత్రం ఇలాంటి చైన్లు కొన్ని ఉన్నాయి ఇంకా, అందులో ఇది ఒకటి. ఇలాంటి పుస్తకాలు ఏంటంటే వాళ్ళకి డైలీ యూజ్ కాబట్టి మనము ఈ కడి కూడా మందంగా ఉంటుంది. వాళ్ళు డైలీ యూజ్ చేసుకున్నా కూడా మంచిగా ఎక్కువ రోజులు మనకి మన్నికగా ఉంటుందండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 25 గ్రాములు. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను చూడండి.
చూడండి, కరెక్ట్ ఎగ్జాక్ట్లీగా 25 గ్రామ్స్ అయింది. ఇది మనము 25 గ్రాములు, తర్వాత 3 తులాలు, ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు. మనకి లాస్ట్ ఒక 20 గ్రామ్స్ కంటే తక్కువ పెట్టుకుంటే కొద్దిగా సన్నం అయిపోతుందండి. మినిమం 20 గ్రామ్స్ నుంచి ఉండాలి. ఇది మాత్రం 25 గ్రామ్స్ కాబట్టి ఇంత మందం వచ్చింది కదా. 20 గ్రాములు అయినా ఇంకొద్దిగా సన్నం వస్తుంది. కానీ మినిమం అయితే ఒక 2 తులాలన్నర కంపల్సరీ ఉండాలండి. ఉంటే మనకి ఈ మాత్రం కనిపిస్తుంది, కొద్దిగా ఎక్కువ మనకు సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? దాని తర్వాత హాల్ మార్క్ అండి. కంపల్సరీ నేను చెప్తూనే ఉంటాను ప్రతి ఒక్క వీడియోలో. హాల్ మార్క్ కోసం గురించి కూడా చాలా రెస్పాన్స్ వస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటాను, చూడండి ఒకసారి. 22 క్యారెట్ 916 హాల్ మార్క్ ఉంటుంది కదా, ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, అదనమాట. ఈ సింబల్ కంపల్సరీ చూసుకోండి. ఇక్కడ ఈ 916 అనేది మేము వేస్తాము స్టాంప్, అది కనిపిస్తుంది కదా. ఇక్కడ 916 అని లెటర్స్ ఇక్కడ బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, చిన్న లెటర్స్. ఇవి ల్యాబ్లో వేస్తారండి. సపరేట్ ల్యాబ్ ఉంటుంది. సపరేట్ ల్యాబ్లో చెక్ చేసిన తర్వాత వాళ్ళు ఈ gold మొత్తము 100% 916 అని తేలాకనే వాళ్ళు ఆ స్టాంప్ వేయడం జరుగుతుంది అనమాట. సో మీరు ఎక్కడ చూసుకున్నా కంపల్సరీ హాల్మార్క్ స్టాంప్ వచ్చే విధంగా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.